42% బీసీ రిజర్వేషన్ల అమలుకై రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ 15న పెద్ద ఎత్తున రాస్తారోకో ఆందోళన కార్యక్రమాలు చేపట్టబోతున్నట్లు బీసీ హక్కుల సాధన సమితి జాతీయ నాయకులు రాళ్లబండి పాండురంగాచారి వెల్లడించారు. సోమవారం కలెక్టర్ కార్యాలయం ముందు సిపిఐ బీసీ హక్కుల సాధన సమితుల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి అనంతరం కలెక్టర్ కు వినతి పత్రం సమర్పించారు. నోటికాడు ముద్ద గుంజుకుని బీసీలను నట్టింట ముంచారని ఆందోళన వ్యక్తం చేశారు. బీసీ రిజర్వేషన్లకు అడ్డుపడుతున్న బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల బీసీ నాయకులు లేరా అని ప్రశ్నించారు. అడ్డుపడుతున్న శత్రువులను తుదముట్టించేంత వరకు తమ పోరాటం ఆగదని హెచ్చరించారు. పార్లమెంటు ద్వారానే తమిళనాడు, బీహార్ రాష్ట్రాలలో అమలవుతున్నట్లుగానే రాష్ట్రంలో అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బీసీ రిజర్వేషన్లకు చట్ట భద్రతకై ఉద్యమిస్తామన్నారు. జిల్లా సహాయ కార్యదర్శి బోలగాని సత్యనారాయణ, జిల్లా కార్యవర్గ సభ్యులు గోదా శ్రీరాములు, కొల్లూరి రాజయ్య, బండి జంకమ్మ, ఎండి ఇమ్రాన్, చెక్క వెంకటేష్, ఉప్పల ముత్యాలు, ఏసాల అశోక్, పల్లె శేఖర్ రెడ్డి, చిగుర్ల లింగం, పేరబోయిన మహేందర్ తదితరులు పాల్గొన్నారు.
సిపిఐ యాదాద్రి భువనగిరి జిల్లా కార్యదర్శిని. ఈరోజు యాదాద్రి భువనగిరి కలెక్టర్ గారి కార్యాలయం ముందు బీసీలకు 42% రిజర్వేషన్ కొనసాగించాలి, 42%కి చట్టభద్రత తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో కలెక్టర్ గారి కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి జీవో 9ని చట్టబద్ధత కల్పించి ఖచ్చితంగా 42% రిజర్వేషన్ బీసీలకు ఇవ్వాల్సిందేనని భారత కమ్యూనిస్టు పార్టీ కూడా డిమాండ్ చేస్తూ ఉంది. ఇవాళ ఈ రిజర్వేషన్ అనేది అమలు చేయకుండా అడ్డం కలిగేది ప్రధానంగా భారతీయ జనతా పార్టీ. దీనికి కారణం ఆ భారతీయ జనతా పార్టీ ఆగడాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి 100కి 66% మంది బీసీ వర్గాలన్నీ పరిశీలన చేస్తూ ఉన్నాయి. ఏదేమైనా కూడా ఆగడాలని అరికట్టడానికి, తుదముట్టించటానికి తెలంగాణ రాష్ట్రం నుంచి మరి పోరాటం కార్యరూపం దాల్చబోతూ ఉంది. కాబట్టి ఏదేమైనా ఈ 42% సాధించుకోవటం కోసం ఇప్పటిదాకా మన నాయకులు చెప్పినట్టుగా గ్రామీణ ప్రాంతం నుంచి మండలం, జిల్లా, రాష్ట్రం వరకు కూడా ఉద్యమాలు కొనసాగించి బీసీలకు 42% రిజర్వేషన్ వచ్చే వరకు కూడా కొనసాగిస్తాం. మా